మాత్రే నమః. ఈరోజు ప్రకృతి వనం మన ఆరోగ్యం శీర్షికన మరొక చెట్టును పరిచయం చేయాలనుకున్నాం. ఈ చెట్టు చాలా అరుదుగా మనకు కనబడుతుంది. అందులో ఇది తీగజాతి మొక్క కాబట్టి అడవులలో, గుట్టలలో, కొండలలో ఎక్కువ ఇది అడవులలో మనకు బాగా కనబడుతుంది. మరి చెట్టు గురించి మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు ఈ చెట్టును మీకు పరిచయం చేయక తప్పదు. దీన్ని కూడా అంటారు కోతితో పిల్లడుగు చెట్టు అని కూడా అంటారు. మరి ఈ పిల్లడుగు చెట్టు, ఈ కోతితోక అనేటువంటి చెట్టు గురించి మరి తెలుగులో ఏమనుకుంటారు? దీన్ని దూలగొండి చెట్టు అంటారు. ఇదిగో చూడండి దూలగొండి చెట్టు ఇలా చెట్టుకు పారుకొని ఉంది. దీన్ని పిల్లిగాలు చెట్టు కూడా అంటారు. మరి చెట్టును చూడండి, దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి చిన్న దూలగొండి ఉంటుంది, ఒకటి పెద్ద దూలగొండి. మరి చిన్న దూలగొండి అయితే ఒక మీటర్ వరకు పెరుగుతుంది. పెద్ద దూలగొండి ఐదారు మీటర్ల కంటే ఎక్కువ పెరుగుతుంది. ఇంకా పందిరి పాదు కనుక చెట్లు కనుక ఉంటే అది దాదాపు కొన్ని మీటర్ల వరకు కూడా విస్తరిస్తుంది. ఇదిగో దీని పచ్చి కాయలు చూడండి, అలాగే ఎండుకాయలు కూడా చూడండి. ఇవి ఎండుకాయలు. ఇలా ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. కాయలు బాగా నూగా ఉంటుంది. ఇది చిక్కుడుకాయల వల్లే ఉంటుంది, కానీ పెద్ద సైజులో ఉంటుంది. చిక్కుడుకాయ పువ్వులు, ఈ దూలగొండి చెట్టు యొక్క పువ్వులు వంకాయ కలర్లో ఉంటాయి. వీటి గింజలు వాటి గింజలు పోలి ఉన్నప్పటికీ దూలగొండి గింజలు పెద్దవిగా ఉంటాయి, అదే చిక్కుడు గింజలు చిన్నవిగా ఉంటాయి. ఇవి పచ్చికాయలు. ఇవి ముట్టుకుంటే దురద ఉంటుంది, మంటగా ఉంటుంది. కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా మనం గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కాయల్ని, గింజల్ని కూడా మనం చూపిద్దాం. అలాగే ఈ తీగ పాదును కూడా చూడండి. ఇది తీగ పాదు. ఇలా కాయలు గుత్తులు గుత్తులుగా ఉంటుంటాయి. ఒక చెట్టుకు కనీసం మంచిగా ఆరోగ్యంగా పెరిగిన చెట్టు అయితే కనీసం పది పదిహేను కిలోల గింజలు వీటి నుంచి మనం తీసుకోవచ్చు.
తర్వాత పెద్ద దూలగొండి గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు ఇది పెద్ద దూలగొండి చెట్టు. దీని కాయలు చిక్కుడుకాయలే కోలగా ఉంటాయి. తర్వాత దీని వేర్లు కూడా భూమిలోకి బాగా చొచ్చుకొని పోతాయి, మీద మీద దీని వేర్లు ఉండవు. తర్వాత దీనికి మన శరీరం తగిలినట్టయితే దురదగా మంటగా మనకు మంట లేస్తుంది. కాబట్టి దీన్ని దూలగొండి, దురదగొండి అని కూడా పిలుస్తారు. పిల్లి గాలి అనేటువంటి పేరు కూడా దీనికి ఉంది. చూడండి ఎంత పొడుగున్నా, ఎన్ని సెంటీమీటర్ల వరకు పెరిగి కాయ పండి మళ్ళీ పసుపు కలర్లోకి వచ్చి ఆ తర్వాత నల్లగా మారి, ఆ నల్లగా మారినటువంటి కాయలన్నింటినీ కూడా జాగ్రత్తగా సేకరించి ఎండబోసినట్టయితే దాంట్లో పగిలి గింజలు బయటకు వస్తాయి. అవి చాలా బలమైనటువంటి బలవర్ధకమైనటువంటి పోషక పదార్థాలు కలిగినటువంటి గింజలు ఇవి. ఈ దూలగొండి గింజలు శరీర ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఈ దూలగొండికి సంస్కృతంలో మరొక పేరుంది. ఒకటి kapikachchu అని, ఆత్మగుప్త అని, వానరి అని కూడా దీనికి పేరుంది. మరి దీని కుటుంబం వచ్చేసి పెబేసియా కుటుంబానికి సంబంధించింది. మరి తెలుగులో దూలగొండి అని చెప్తారని ఇంతకుముందు చెప్పుకున్నాం. మరి శాస్త్రీయనామం వచ్చేసి మకోనా ప్రూరిన్స్ అనేటువంటి పేరు దీనికి ఉంది. మరి ఇంత పెద్ద చరిత్ర కలిగినటువంటి ఈ చెట్టు గురించి చెప్పాలనుకున్నప్పుడు దీని ఔషధ గుణాలు, దీని పువ్వులు, దీని వేర్లు, దీని కాయలు, వీటి యొక్క గింజల యొక్క చూర్ణాన్ని కూడా మనం ఎలా తీసుకుంటాం, ఎలా చూర్ణం చేస్తాం, అవి శరీరానికి ఎలా ఎలా ఉపయోగపడుతుందో మనం తెలుసుకుందాం. ఈ దూలగొండి యొక్క వేరు ఏదైతుందో దీని యాలకుల కాయలు అంటే యాలక్కాయలను కలిపి దూలగొండి వేర్లను కలిపి దంచి రసం తీసి మంటపై పొంగించి త్రాగినటువంటి రసం ఏదైతుందో అది అజీర్ణ వ్యాధులకు, మూత్రం రానప్పుడు తెలగపిండి వేరును దూలగొండి వేరును కాచి తాగిన మూత్రం జారీ అవుతుంది. కాబట్టి ఈ రెండు గుణాలు, ఒకటి అజీర్ణానికి కానీ మూత్రం రానప్పుడు కానీ దీని వేర్ల యొక్క కషాయాన్ని మనం దంచి కషాయం చేసుకొని తాగినట్టయితే ఈ రెండు వ్యాధులు తగ్గుతాయి. చిన్న దూలగొండి ఇందులో ఒక రకం. చిన్న దూలగొండి వేరును దాని యొక్క రసాన్ని తొమ్మిది రోజులు నియమబద్ధంగా స్త్రీలు తాగినట్టయితే గర్భదోషాలు తొలగిపోయి సంతానం కలగడానికి వంద శాతం మనకు అవకాశం ఉంది. మరియు లైంగిక శక్తిని పెంచి కండరాలను బలోపేతం చేసి నరాలను కూడా ఉత్తేజపరిచి ఇది పునర్జీవనానికి ఒక మూలిక. ఇది నాడి పునరుత్పత్తి వ్యవస్థలపై పనిచేస్తుంది. మానసిక ఒత్తిడిని కూడా తగ్గించడంలో దీని వేర్లు బాగా పనిచేస్తాయి. ఈ దూలగొండి యొక్క వేరును తీసుకొని త్రిపుర వైరి అనేటువంటి ఒక మూలికను తీసుకొని చేర్చి శనగ గింజలంతా మాత్రం చేసుకున్నట్టయితే ఈ మాత్రల వల్ల మదమూర్ఛలు అంటే హిస్టీరియా అనే వ్యాధి వచ్చినప్పుడు తగ్గిపోద్ది. ఇందులో అమినో ఆమ్లాలు, టానిన్లు, పాలిమొనాల్స్, లెసతిన్, జెల్లిక్ ఆమ్లాలు, బీటా సిటోసిరాళ్ళు ఇందులో బాగా కలవు. కాబట్టి ఇది వీర్య ఉత్పత్తికి బాగా పనిచేస్తుంది. తప్పనిసరిగా ఈ వేర్లను త్రిపుర వైరితో కలిపి తీసుకోవాలి. ఈ కాయలు ఎనిమిది సెంటీమీటర్ల వరకు ఉంటున్నాయి. ఇవి పచ్చగా ఉంటాయి. తర్వాత ఇవి చిన్న పిందె నుంచి మొదలుకొని ఈ పువ్వుల నుంచి చిన్న కాయలు తయారయ్యి ఇగో కాయలు ఈ స్థాయికి వచ్చి తర్వాత పండి తర్వాత ఎండిపోయి దాని నుంచి గింజలు తీసిన తర్వాత ఆ గింజల్ని మనం ఔషధంగా వాడినట్టయితే ఈ దూలగొండి గింజలని, గొబ్బి గింజల్ని తీసుకొని చూర్ణం చేసి అందులో పటిక బెల్లం కూడా కలిపి పూటకు ఐదు గ్రాముల చొప్పున గనక మనం తిన్నచో అమితమైనటువంటి వీర్యవృద్ధి ఇందులో జరుగుతుంది. ఇదే చూర్ణాన్ని ఐదు గ్రాముల చొప్పున తేనెతో కలిపి తినిన అధిక బలంతో పాటు తెల్ల వెంట్రుకలు కూడా నల్లబడతాయి. మరి ఈ దూలగొండి గింజల్లో ప్రోటీన్సు, కార్బోహైడ్రేట్సు, కొవ్వులు, ఫైబర్లు కూడా కలవు. ఈ దూలగొండి చూర్ణమును వాడటం వలన ఎలాంటి అవాంఛనీయమైనటువంటి అపాయకరమైనటువంటి పదార్థాలు ఇందులో లేవు. బేషరతుగా దీన్ని మనం వాడుకోవచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇవి దూలగొండి ఆకులు. ఈ ఆకులు చిక్కుడు ఆకుల్ని పోలి ఉంటాయి. ఈ ఆకులు ఇక మూడుగా ఉంటాయి. అంటే అటు పక్కన ఇటు పక్క అభిముఖంగా ఉంటూ ఇంకొక ముందు భాగంలో ఇంకొక ఆకు కూడా ఉన్నది చూడండి. ఇది గుర్తుపట్టడానికి ఇది kapikachhu ఆకు అని. మరొకటి ఈ చిక్కుడు తీగకు దానికి సంబంధం ఉందని చెప్పాను కదా, ఇదిగో చూడండి చిక్కుడు తీగ ఆకు. ఈ చిక్కుడు తీగకు దీని దగ్గర పోలికలు ఉంటాయి. ఆకు పెద్దగా ఉంటుంది, ఆకు చిన్నగా ఉంటుంది. తర్వాత చిక్కుడు పువ్వు లాగానే దీని చిక్కుడు పువ్వు లాగానే దీని పువ్వులు కూడా వంకాయ రంగు కలర్లో ఉంటాయి. ప్రస్తుతానికి ఇప్పుడు మనం చిక్కుడుగా పువ్వు యొక్క పరిస్థితిని చూపిస్తున్నాను. దూలగొండి గింజల్ని తీసుకోండి. తర్వాత అవి మినప గింజలు, ఇవి రెండింటిని మిక్స్ చేయండి. సరి సమానంగా తీసుకొని మిక్స్ చేసిన తర్వాత వీటిని చూర్ణంగా చేసుకొని పాలలో కలిపి తాగినట్టయితే అమితమైనటువంటి వీర్యవృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా కేవలం ఈ దూలగొండి గింజలు కనుక మనం తీసుకొని చూర్ణం చేసుకొని కషాయం చేసుకొని తాగినట్టయితే రక్తపిత్త వ్యాధులలో ఇది బాగా పనిచేస్తుంది. అట్లే కాకుండా స్త్రీలు తాగినట్టయితే వాళ్ళకు సంబంధించినటువంటి యోని దోషాలు తొలగి చూర్ణాన్ని తీసుకోండి. అట్లాగే పల్లేరు గింజల చూర్ణాన్ని తీసుకోండి, సీమగొబ్బి విత్తులు కూడా తీసుకోండి, పిల్లి తీగలు తీసుకోండి. తర్వాత బూరు గింజల్ని కూడా సేకరించి వాటికి నేలతాటి గింజల్ని జోడించి అన్నీ సమానంగా సేకరించి చూర్ణం చేసి ఆవు పాలతో కలిసి తాగినట్టయితే ఎవరికైతే నపుంసకత్వం ఉంటుందో, మగతనం వీక్గా ఉంటుందో వాళ్ళందరికీ ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇన్ని రకాల కలిపి మగతనం తక్కువ ఉన్న వాళ్ళు, వీర్య ఉత్పత్తి తక్కువ ఉన్న వాళ్ళు దీన్ని సేకరించుకొని ఆవు పాలతో తప్పనిసరి తాగినట్టయితే అమిత బలంతో పాటు అమిత వీర్యవృద్ధి జరుగుతుంది. దూలగొండిని ఎల్డోపా లేదా లెవోడోపా అని కూడా పిలుస్తారు. ఇది అవసరమైన అమినో ఆమ్లాలు మరియు రసాయన డోమపైన్ డోమా లేదా డోపమైన్ యొక్క నిర్మాణ పదార్థం. డోపమైన్ అనేది ఒక రకమైన న్యూరోట్రాన్స్మిటర్. ఇది నేర్చుకోవటం, ప్రేరణ కలిగించటం, భావోద్రేక స్థితులను నియ నియంత్రిస్తుంది మరియు నిద్రతో సహా కొన్ని ప్రక్రియలను కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి నేర్చుకోవటానికి, మెదడు చైతన్యం కలిగించడానికి, భావోద్రేకం కలిగించడానికి, తర్వాత భావోద్రేక పరిస్థితులను, ప్రేరణను నియంత్రించడానికి కూడా ఈ దూలగొండి విత్తనాల యొక్క చూర్ణం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నిద్ర రాని వారికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీని చూర్ణాన్ని వాడుకోండి. అంతేకాకుండా మగవారిలో టెస్టోస్టిరాన్స్ అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు, హార్మోన్స్ డెవలప్ అవ కావాలనుకున్నప్పుడు ఈ చూర్ణం యొక్క కషాయాన్ని తాగాలి. ఈ దూలగొండి యొక్క చూర్ణాన్ని కనుక కషాయం పెట్టుకొని తాగినా, లేదా పాలల్లో కానీ ఆవు పాలల్లో కానీ కలిపి తాగినా, లేదా తేనెతో కలిపి తాగినా, లేదా నెయ్యితో కలిపి తాగినా నరాల వ్యాధి, పార్కిన్సన్, వణుకుడు రోగం ఏదైతే ఉంటుందో అది తగ్గుతుంది. కాబట్టి తప్పనిసరిగా వణుకుడు రోగం ఉన్న వాళ్ళు, చేతులు కాళ్ళు వణుకుతున్న వాళ్ళు, నరాలలో న్యూరోట్రాన్స్ మీటర్గా పనిచేస్తున్నటువంటి ఈ రసాయన పదార్థం ఈ దూలగొండిలో ఉంది కాబట్టి తప్పనిసరిగా దీన్ని వాడాలి. దీని చూర్ణాన్ని నెయ్యితో కరిగించి తినిన శ్వాసకోశ వ్యాధులతో పాటు ఆడవాళ్ళకు వచ్చేటువంటి స్తనములపై క్యాన్సర్ తగ్గుముఖం పడుతుంది. తప్పనిసరిగా దీన్ని తేనెతో కలిపి బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి ఈ చూర్ణాన్ని వాడండి. ఈ గింజల చూర్ణంలో యాంటీ ఆక్సిడెంట్ యొక్క బలం బాగా ఉంది కాబట్టి బీపీ ఉన్న వాళ్ళకి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కాబట్టి దూలగొండి చూర్ణాన్ని మీరు అమితంగా వాడటం, ఎక్కువ రోజులు వాడటం, అమితం అంటే ఎక్కువ రోజులు వాడటం కూడా మంచిది. ఉడికించి సేవించటం వలన పక్షవాతము, నరాల బలహీనత తగ్గుతుంది. ఇది అడ్రినల్ గ్రంథుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ గుండె సమస్యను, కొలెస్ట్రాల్ సమస్యను తగ్గిస్తుంది. ఋతుక్రమాలు అపక్రమమైనప్పుడు, అంటే ఋతుక్రమం సరిగ్గా రానప్పుడు ఈ చూర్ణాన్ని కనుక తాగినట్టయితే సరి అయినటువంటి ఋతుక్రమం మహిళల్లో వస్తుంది. కడుపు నొప్పికి కానీ, రొమాటిక్ మరియు గనేరియా, గౌట్, డిస్మోనేరియా వ్యాధులలో దీన్ని వాడుకోవచ్చు. మరి మోతాదు ఎంత అంటే అమితంగా వాడడానికి వీలు లేదు. ఉదయం పావు చెంచా, సాయంత్రం పావు చెంచా ఆవు పాలలో కలిపి తాగండి.
అన్ని వ్యాధులకు కూడా అదే మోతాదులో తాగినట్టయితే ఈ చూర్ణం బాగా పనిచేస్తుంది. దూలగొండి గింజల్లో మనకి ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, అధికమైనటువంటి కొవ్వులు, పీచు పదార్థం కూడా ఉన్నాయి. మరి ఈ దూలగొండి చూర్ణాన్ని వాడటం వలన మనకు చాలా మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఈ గింజల్లో మనకు ఎక్కువ దొరుకుతుంది. కాబట్టి దీన్ని వాడటం మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. గర్భధారణ సమయంలో కానీ, గర్భం తర్వాత తల్లి డెలివరీ అయి పాలిచ్చే సమయంలో కానీ ఉన్నప్పుడు ఈ యొక్క దూలగొండి చూర్ణాన్ని వాడకూడదు. అంతేకాకుండా మూత్రపిండాల వ్యాధి ఉన్నవారు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు, లివర్ సమస్యలు ఉన్నవారు ఈ పౌడర్ను వాడకూడదు. శరీరంలో వాత శరీరం గల వారికి ఈ చూర్ణాన్ని కనుక వాడినట్టయితే ఆరోగ్య సమస్యను సమతుల్యం చేస్తుంది, అంటే బ్యాలెన్సింగ్ చేస్తుంది. కాబట్టి ఈ త్రిదోష హారిని వాత పిత్త కఫాలలో కూడా ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. కాబట్టి మితంగా వాడటం వల్ల ఎక్కువ లాభాన్ని మనం పొందవచ్చు. ఈ వీడియోలో ఈ చూర్ణాన్ని నేను పావు చెంచా వరకే వాడమని చెప్పాను. అంతకంటే ఎక్కువ మోతాదులో వాడినప్పుడు మానక మానసిక స్థితులలో కొంత గందరగోళం ఏర్పడుద్ది, మతి భ్రమణం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి పిచ్చిలేసినట్టుగా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మానసిక స్థితి నుంచి, నరాల వ్యాధుల నుంచి కూడా ఇది బలోపేతం చేస్తుంది. కాబట్టి తక్కువ స్థాయిలో పావు స్పూన్ వరకే వాడండి. గొబ్బి గింజలతో పాటు ఈ దూలగొండ గింజల చూర్ణాన్ని కలిపి తేనెతో కలిపి లేదా పటికను తీసుకొని కలిపి రోజు ఐదు గ్రాములు ఉదయం, సాయంత్రం ఐదు గ్రాములు మనం తిన్నట్టు అయితే, లేదా ఆవు పాలలో కలుపుకొని తాగినట్టు అయితే అమితమైనటువంటి వీర్యవృద్ధి జరుగుతుంది. వెంట్రుకలు ఉన్న వాళ్ళు ఒక దీర్ఘకాలం పాటు, ఒక సంవత్సరం పాటు కనుక పావు స్పూన్ చొప్పున ఐదు గ్రాముల చొప్పున కనుక వాడినట్టు అయితే తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళకి శాశ్వతంగా నల్ల వెంట్రుకలు వచ్చే అవకాశాలు. దూలగొండి గింజల యొక్క చూర్ణాన్ని వంద గ్రాములు తీసుకోండి, వంద గ్రాముల పట్టిక తీసుకోండి. ఇవి రెండు కలిపి చూర్ణం చేయండి. ఇవి రెండు ఈ రెండింటిని కలిపిన మిశ్రమంలో నుంచి మనం ఒక పావు స్పూన్ చొప్పున కనుక వాడినట్టయితే, ఈ పావు స్పూన్లో వాడినట్టయితే మనిషిలో నరాల శక్తితో పాటు ఎముకల బలంతో పాటు వెన్నెముకకు సపోర్టుగా నరాలు పనిచేస్తాయి. కాబట్టి దీన్ని తప్పనిసరిగా శరీర దృఢత్వానికి, బలానికి, అమితమైన వీర్యానికి, మగతనానికి, నపస్వత్వం పోవడానికి కూడా దీన్ని వాడండి. దూలగొండి గింజల్లో మనం రెండు రకాలు ఉంటాయని చెప్పుకున్నాం, చిన్న దూలగొండి, పెద్ద దూలగొండి. అట్లాగే ఈ గింజల్లో కూడా నల్ల దూలగొండి, తెల్ల దూలగొండి ఉంటుంది. ఇవి తెల్ల దూలగొండి యొక్క విత్తనాలు. కానీ లక్షణాలు మాత్రం, ఔషధ గుణాలు మాత్రం ఈ రెండింటికి ఒకే తీరుగా ఉంటాయి. ఆయా ప్రదేశాల్లో లభించే తీరును బట్టి మీరు తెల్ల దూలగొండి కానీ నల్ల దూలగొండి విత్తనాలు కానీ సేకరించి ఇవి ఈ వీడియోలో చెప్పినటువంటి అంశాలని క్షుణ్ణంగా పరిశీలించిన మీదటే మీరు వాడండి. ఇంతకుముందు చెప్పిన హెచ్చరికలో కూడా బాలంతలు కానీ, మూత్రపిండాల వ్యాధులు ఉన్నవాళ్ళు, కాలేయం, లివర్ బాధలు ఉన్నవాళ్ళు దీన్ని వాడకండి. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ మిత్రుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. కాబట్టి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, మరి ఇలాగే మీ యొక్క సహకారం మాకు అందిస్తారని కోరుతూ మీ డాక్టర్ కలకోటి కిషన్ రావు.